ఇది నా పేరు
ఆ, అంటే ఇంటి పేరు ఏం పేరు మీ ఇంటి పేరు?
బొబ్బిలి బొబ్బి బొబ్బిలి వెంకటరెడ్డి, రాములబండ,
బొబ్బిలి వెంకటరెడ్డి. ఆ, ఇది ఏ ఊరి కిందకి వస్తుంది, ఏ మండలం? ఆ, నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా, నల్గొండ మండలం.
ఆహా. ఇప్పుడు నువ్వు అంటే ఎప్పటి నుంచి చేస్తున్నావు ఈ నాటుకోళ్ళు?
ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది.
One and half year. అంటే ఫస్ట్ ఎన్ని కోళ్ళతో స్టార్ట్ చేసినావు?
ఫస్ట్ ఒక నలభై కోళ్ళు తీసుకొచ్చాను, నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు.
ఆ.
ఆ తర్వాత సోనాలు తీసుకొచ్చాను, కరీంనగర్కి వెళ్ళి తెప్పించిన
ఆ. ఆహా. ఇప్పుడు ఏ రకం ఉన్నాయి ఇలా నాటుకోళ్ళ దాంట్లో?
సోనాలి, మన ఒరిజినల్ నాటుకోళ్ళు రెండు ఉన్నాయి.
ఆ. ఆహా. అంటే ఏ అంటే ఏ వయసు ఉన్నప్పుడు తెచ్చినవి ఇది? అంటే నెల one day chicks.
One day one day chick తీసుకొచ్చాను, one day chick
First ఎన్ని తెచ్చినావు?
సెవెన్ హండ్రెడ్ తీసుకొచ్చి. ఫస్ట్ స్టార్టింగ్ ఒక ఫార్టీ తెచ్చిన మామూలు మన ఊరుకోళ్ళు నాటుకోళ్ళు.
ఆ. ఆ.
ఆ తర్వాత సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాత ఈ యొక్క సెవెన్ హండ్రెడ్ తీసుకొచ్చినాను.
ఆహా.
One day chicks
ఆ. అంటే ఎంత వెయిట్ ఎంత అయినాక అమ్ముతున్నావు? కేజీయా, కేజీన్నర కానీ?
కేజీ కేజీ బావు
అంటే ఎన్ని నెలలు పడుతుంది ఒక కేజీ కేజీన్నర పట్టడానికి?
ఆరు నెలలు పడుతుంది, ఐదు నెలల నుంచి ఆరు నెలలు వస్తుంది.
ఆహా. అంటే ఏం వేస్తున్నావు దీంట్లో?
ఏమేమి మామూలుగా తోటలో తిరుగుతాయి.
ఆ.
ఇంకా మామూలుగా కొద్ది వడ్లు ఒక ఫీడ్ బస్తా మామూలుగా వేస్తా, కొద్దిగా వేస్తాను.
ఆ. ఆహా.
ఈవినింగ్ వేస్తాం, ఉదయం అయితే ఉదయం విడిచిపెడతాను, బయట తిరుగుతాయి ఉదయం.
ఆ. ఆ. ఇప్పుడు ఎన్ని కోళ్ళు ఉన్నాయి మొత్తం?
ఒక టూ ఫిఫ్టీ దానికి రెండు వందల యాభై ఉంటాయి,
ఆ. ఇట్లా ఎట్లా కేజీ అమ్ముతున్నావు మరి?
ఐదు వందల రూపాయలు కేజీ.
ఉమ్. అంటే పుంజు వేరే రేటు, పెట్ట వేరే రేటా?
ఇక అన్నీ సేమ్ సేమ్ రేటే ఏదైనా.
ఉహు. ఉమ్. ఇప్పుడు గుడ్లు అమ్ముతున్నావా?
గుడ్లు ఏమి అమ్మట్లేదు.
ఏమైనా రోగాలు లాంటివి వస్తున్నాయా కోళ్ళకు?
వచ్చినాయి వచ్చినాయి ఇటుకి ఐదు వందల దాకా పోయినాయి.
ఆ. ఆ. ఫస్ట్ టైం కాబట్టి నష్టం వచ్చింది.
ఫస్ట్ టైం కదా, ఫస్ట్ టైం కాబట్టి తీసుకొచ్చాను.
ఆ.
ఏడు వందలు తీసుకొస్తే ఐదు వందలు చచ్చిపోయినాయి, తల్లి పోయి చచ్చిపోయినాయి.
ఆ. ఉహు. ఇప్పుడు వన్ డే చిక్కు నీకు ఎంత పడ్డది అప్పుడు తెచ్చినప్పుడు?
ఫార్టీ ఫైవ్ రూపీస్ పడ్డది.
ఉమ్. అంటే నువ్వే తెచ్చినావా, వాళ్ళు తెచ్చే వాళ్ళే డెలివరీ ఇచ్చి.
వాళ్ళు వాళ్ళు డెలివరీ వాళ్ళే డెలివరీ ఇచ్చినారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఈ నాటుకోళ్ళను ఎట్లా అంటే పెంచాలనుకున్న తోట ఉంది పెంచాలనుకుంటున్నావా, వేరే కాడ చూసినావా?
లే మామూలుగా తోట ఉంది కదా, ఇలా షిమోకోలు అవి వేయాలని ఆలోచన ఉండే నాకు.
ఉమ్.
ఇక ఎట్లా ఇవి ఉన్నాయి ఇటు దాంట్లో కైకుంటే అవి పట్టుకొచ్చేసినాం.
ఆహా. ఇప్పుడు ఈ మహాగాని వేసినావు కదా, ఈ ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇది?
ఇది వన్ అండ్ హాఫ్ ఎకరా ఇంట్లోనే వేస్తాను, చుట్టూ ఫినిషింగ్ ఉంది కదా ఇంట్లోనే, ఇక బయటికి వెళ్ళావు ఎక్కడ వెళ్ళావు.
అంటే ఇలానే పెంచుతున్నావు ఇక. ఆ. ఆహా. ఇంకా అంటే ఈ బ్యా- అంటే బ్యాచ్ బ్యాచ్గా అమ్ముతున్నావా, విడివిడిగా అమ్ముతున్నావా?
విడివిడిగానే అమ్ముతాం. బ్యాచ్ అంటే ఏం లేదు, మనం రెగ్యులర్గా అయితే ఏం వేయట్లేదు కాబట్టి మామూలుగా ఇప్పుడు మన కాడికి వస్తారు, వచ్చిన వాళ్ళకి అమ్మేస్తాం.
ఆ. చుట్టుపక్కల ఊళ్ళో పెట్టి కొనుక్కొని పోతారు.
వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
ఆహా. అంటే నువ్వే ఉంటావా, ఎవరన్నా పని వాళ్ళని పెట్టుకుంటావా ఇంకా?
నేనే ఉంటాను, ఇంకెప్పుడన్నా మా ఫాదర్ ఉంటాడు.
ఆ. ఆహా.
ఆ, ఇంకేంది చెప్పు నీ నాటుకోళ్ళ గురించి నీ అనుభవాలు ఏంటిది అసలు? మంచిగా బిజినెస్ మంచిగా ఉందా, నా నష్టం ఉందా, వాళ్ళని పెట్టొచ్చా పెట్టకూడదా?
నాకైతే నష్టం అనిపించింది ఇక.
ఆ, నీకైతే నష్టమే ఉంది.
నాకైతే నష్టం అంటే నాకు కొత్త కాబట్టి మెయింటెనెన్స్ తెలియకనా అది ఏదన్నా కానీ నా వరకు అయితే నష్టం ఉంది ఇక.
ఆ, ఆ. అంటే మీకు ఫస్ట్లా తెలవక నష్టం వచ్చిందన్న అన్నారు కదా, ఇప్పుడు ఏమన్నా మళ్ళీ అలాంటివి ఏమన్నా తెలుసుకురా నష్టం ఏ విధంగా?
అంతే. ఇంకేయలేదు కదా ఇప్పుడే తెలుసుకున్నాను అనుకో.
ఆ. ఇప్పుడు కోళ్ళకు రోగాలు వచ్చినప్పుడు ఏం వేస్తున్నావు మరి?
ఏ మామూలుగా పసుపు నీళ్ళు, బెల్లం నీళ్ళు, ప్లస్ అల్లం వెల్లిపాయది అవి వేస్తున్నాను.
ఆ, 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 ఆహా,
కాకపోతే ఇంకోటి విమ్రాల్ ఒకటి, న్యూరోబిన్ టాబ్లెట్స్ అవి వేస్తుంటాయి.
ఆ, ఆ. ఇప్పుడు మామూలుగా రోజుకి ఎన్నిసార్లు వేస్తావు దీంట్లోకి? దా
ఫీడ్ ఏమయ్యా ఈవినింగ్ వేస్తాను అంతే.
ఆ,
ఈవినింగ్ ఒక ఫైవ్ టెన్ కేజీ ఈ పెద్దగానే వేస్తున్నా. చిన్నప్పుడైతే ఇంతవరకు వేయలేదు, ఈ మధ్య వేస్తున్నా.
ఆ, ఉహుం,
అంటే ఆరు నెలలు తీసుకొచ్చి
ఉమ్, ఉహుం.
ఒక కోడి వచ్చేసి పది నుంచి పద్దెనిమిది దాకా పెడుతుంది.
ఆహా, పది నుంచి పద్దెనిమిది. ఇప్పుడు ఏమేమి రకం అంటే అషిలి, సోనాలి ఇవి
ఆ సోనాలి ప్లస్ మన నాటుకోళ్ళు,
నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు.
ఒరిజినల్ కూడా ఉన్నాయి నాటుకోళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
ఇది మనకు ఏంటంటే అది ఒరిజినల్, ఆ వైట్ది ఒరిజినలే, పెద్దగా అది అందులో ఉంది.
ఉమ్, ఆహా. ఈ సీమకోళ్ళు కూడా ఉన్నట్టుందిగా ఇలా?
సీమకోళ్ళు కూడా ఉన్నాయి. పది తెచ్చేస్తే అందులో ఎనిమిది చచ్చిపోయినాయి.
ఆ,
అంటే ఒకటి ఇచ్చేసి మా దోస్తుకి ఇచ్చిన.
ఆహా. మామూలుగా సీమకోళ్ళు పెద్దగా ఏం చావవుగా?
అంటే సీమకోళ్ళు అంటే గుడ్ల మీద వచ్చినాయి ప్రాబ్లం అయిపోయింది, మిషన్ మీద వచ్చినాయి.
ఆహా,
మన కోళ్ళకి వేసినట్టే హుషారుగా ఉంటాయి.
ఆహా,
ఏదైనా గుడ్ల మీద వచ్చినాయి అంత షార్ప్ ఉండట్లేదు.
ఆహా. ఇప్పుడు నైట్ పూట ఏమన్నా ప్రాబ్లం ఉంటుందా మళ్ళీ ఈ కోళ్ళు ఏమన్నా పిల్లులు అట్లాంటివి ఏమన్నా?
అందులోకి వెళ్ళి అందులోకి వెళ్ళిపోతాయి వస్తుంది జాలి వేసిన ఏముందని
ఆహా, అలా తోలుతావా? రూమ్ షెడ్ వేసినావు కొద్దిగా.
చల్లనా?